క్రైస్తవుడా మేలుకో. ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. హ, మందు తాగడం తప్పేంటే అని అనుకుంటే సచిన మారడు. అవునవును తప్పే అని అనుకుంటే ఈ రోజు కాకపోతే చచ్చే లోపలైనా మారడానికి అవకాశం ఉంటుంది. ఏందన్నా ఈరోజు మందు గురించా? కాదు కాదు, విశ్వాసం గురించి. పేరుకేమో ఫెయిత్ మినిస్ట్రీస్, క్యూఆర్ కోడ్ లేనిదే ముద్ద దిగదు. అదేనబ్బా దేవుని పేరు చెప్పి అడుక్కోవడం. వాళ్ళేమో తప్పు కాదంటారు. బైబిల్ ఏం చెప్తుందంటే విశ్వాస మూలం కానిది ఏదో అది పాపం ఉంటుంది. అర్థమైందా? ఇంకా బాగా అర్థం కావాలంటే అడుక్కోవడం గురించి దావీదు మహారాజు ఏమంటున్నాడో తెలుసా? ఆయన చిన్నప్పటి నుంచి చూస్తున్నాడట, నీతిమంతుడు ఒడవబట్టు కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ చూచి ఉండలేదంట. ఓ క్రైస్తవుడా, బాగా గుర్తుంచుకో, దేవుని పేరిట అడుక్కునే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒక రకమేమో లాభం సంపాదించడానికి అడుక్కుంటారు, వారిని అబద్ధ బోధకులు అంటారు. మరొక రకము దేవుడు చేసే కార్యాన్ని వెయిట్ చేయలేక అడుక్కుంటారు, వారిని అవిశ్వాసులు అంటారు. కానీ నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. ఒక క్రైస్తవుడా, క్రైస్తవ కార్యక్రమం భారవతమైంది కాదు, ఎందుకంటే మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. క్రైస్తవుడా మేల్కో. క్రైస్తవుడా మేల్కో. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్. ఏందను గిరిగిస్తున్నావు? ఏం లేదురా, ఒక విషయం తెలిసిన తర్వాత గిరిగీసుకుని బతకాలనిపిస్తుందిరా. చాలామంది పాపమనే బురదలో కడుగుపెట్టడానికి బ్రతకడం కోసమనో బతికించడం కోసమనో, వాడి వల్లే నేను ఇట్లయిపోయింది ఏనో, నా వల్ల కాటంలా అనో, నాన్ సెన్స్, ఇదేం పెద్ద తప్పు కాదే అని రెడ్ కార్పెట్ వేసుకుని మరీ పాపంలో కడుగు పెడతారు. అవునానో ఎరా, రాజాజ్ఞను ధిక్కరిస్తే ఏమవుతుందో తెలుసా? మెడ మీద తల ఉంటుందనో కదా. ద్రాక్షారసం పుచ్చుకొని తాను అపవిత్రుడు కాకూడదని దానియేలు పవిత్రత అనే గిరిగీసుకున్నాడు. క్రైస్తవుడా, పవిత్రంగా బతకాలని నువ్వు గిరిగీసుకుంటే చాలు, మిగతా మ్యాచ్ అంతా దేవుడు ఆడేస్తాడు. నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపాకటాక్షం అనుగ్రహించాడు. ఇది దేవుడు ఆడిన మ్యాచ్. అర్థం కాలేదా? సచ్చిన పవిత్రత మాత్రం నేను వదులుకోనని నువ్వు గిరిగీసుకుంటే చాలు, గిరి బయట దేవుడు ఆడేస్తాడు మ్యాచ్. మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచిన దేవుడు పవిత్రత కోసం నువ్వు గిరిగీసుకుంటే సహాయం చేయడా? క్రైస్తవుడా మేల్కో. క్రైస్తవుడా మేల్కో. Fact number thirteen. ఏంద్రు తెగ ఆలోచిస్తున్నావు? ఏం లేదన్నా, ఈరోజు మూడు దేవుని కార్యక్రమాలు ఉన్నాయన్నా, దేనికి పోవాలా అని ఆలోచిస్తా ఉన్నానన్నా. ఒకటేమో దేవుని పేరట సందడి చేస్తూ ఊరేగింపన్నా, రెండోది దేవుని కోసం పరిగెత్తడం అన్నా, మూడోది డిస్కో లైట్స్, డ్యాన్సులు, మ్యూజిక్లతో ఆరాధన అన్నా. రే, అబద్ధ బోధకులు ఎక్కువ ఉన్న ఈ కాలంలో ఏ కార్యక్రమానికి వెళ్ళాలో వెళ్ళకూడదో తెలియాలంటే మూడు పాయింట్స్ చెప్తా, వాటిని బట్టి నువ్వు కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చురా. నెంబర్ వన్, ఆ కార్యక్రమం ద్వారా దేవునికి మహిమ కలుగుతుందా? సత్క్రియల ద్వారా దేవునికి మహిమ కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. ఆ కార్యక్రమం సత్క్రియనా కాదా అని పరీక్షించుకోవాలి. నెంబర్ టూ, ఆ కార్యక్రమం దేవునికి ఇష్టమైందా? ఉపకారమును ధర్మమును ఆయనకి ఇష్టమైన యాగమని వాక్యం సెలవిస్తుంది. ఆ కార్యక్రమంలో ఉపకారము ధర్మము జరుగుతుందా? అది కూడా నిస్వార్థంగా జరుగుతుందా? నెంబర్ త్రీ, దేవుడు ఆజ్ఞ ఇచ్చాడా? నీకు బాగా అర్థం కావాలంటే పరిగెత్తమనో ఎగరమనో ఊరేగింపు చేయమనో ఆజ్ఞ ఇచ్చాడో లేదో అని బైబిల్ను బాగా పరీక్షించాలి. అర్థమైందా? అర్థమైందనో. ఇంతకీ ఈరోజు ఏ కార్యక్రమానికి వెళ్తున్నావురా? ఏందన్నా వెళ్ళలేదా? బాయన్నా. క్రైస్తవుడా మేల్కో. క్రైస్తవుడా మేల్కో. Fact number fourteen. ఏంతనో ఈ మధ్య ఎక్కడ పెట్టిన సీసీ కెమెరాలు పెడుతున్నారో? ఏం లేదురా, వాటిని చూసైనా తప్పు చేయడానికి భయపడతారని. కానీ క్రైస్తవుడు సీసీటీవీలు కాదురా భయపడాల్సింది, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నాయని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని కాదు, ఒళ్ళు పవిత్రంగా పెట్టుకుని బతకాలి. పిల్లి కళ్ళు మూసుకుని అని పాలు తాగుతూ నన్ను ఎవ్వరు చూడటం లేదులే అన్నట్లు కొంతమంది పాపం చేస్తూ యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నాయని మర్చిపోయి అబ్బా నా బండారం ఎవ్వరు చూడలేదబ్బా అని కాళ్ళ ఎగరేసుకుని మరీ తిరుగుతున్నారా. వారిని చూచున్న దేవుడు సరైన సమయంలో వారి ప్రోగ్రెస్ రిపోర్టు బయట పెట్టాడ్రా. మచ్చుకు కొన్ని. నెంబర్ వన్ గెహాజీ రెండు మనుగుల వెండికి రెండు దుస్తుల బట్టలకి ఆశపడ్డాడు. చూచున్న దేవుడు ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డు రెడీ చేశాడ్రా, నీకును నీ సంతతికి సర్వకాలం కుష్టు ఉండునని. నెంబర్ టూ దావీదు ఎవ్వరు చూడటం లేదని బత్షెబతో పాపం చేశాడు. చూచున్న దేవుడు ప్రోగ్రెస్ కార్డు రెడీ చేశాడ్రా, నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధం కలుగునని. చిన్న ట్విస్టురా, నువ్వు రహస్యంగా చేసేది కానీ పగటి అందే నేను చెప్పిందని చేస్తానని చెప్పాడ్రా. క్రైస్తవుడా మెల్కో, క్రైస్తవుడా మెల్కో. Fact number fifteen. అన్నా ఒక నిమిషం అన్నా. Attention, stand it is, left turn, right turn, about turn. ఏంట్రా ఇది? ఎన్సీసీలో జాయిన్ అయ్యాను అన్న. Very good. రే పాపం చేస్తే ఇప్పటి వరకు దేవుడు ఎలా చితక్కొట్టాడో విన్నావు. అదే దేవుడి కోసం నిలబడిన వాళ్ళు ఎలా ఉంటారో చెబుతా, అటెన్షన్గా వింటా అన్నా. చాలా మంది పాపం చేసి అదిగో అదిగో వాడి వల్లే నేను ఇలా అయింది, ఆ రోజు పరిస్థితులు వేరండి అందుకని పాపం చేయాల్సి వచ్చింది అని సిల్లీ రీజన్స్ చెప్తారు. కానీ దేవుని ఆజ్ఞకు లోబడే వాళ్ళు సిల్లీ రీజన్స్ చెప్పరు, దేవుడు గొప్పతనాన్ని చెప్తారు. మేము సేవించున్న దేవుడు రక్షించగల సమర్థుడు. రక్షించకపోయినా రే ఇది బాగా వినరా, చస్తాం కానీ క్యారెక్టర్ మాత్రం మార్చుకోం. అంతే కదరా, ఇది కేవలం దేవునికి విరోధమైన పాపం అని చెప్పి పారిపోతారు. కానీ పాపాన్ని చూసి I love you two అని చెప్పరు. స్టేటస్లో I love you my God అని పెట్టుకోవడం కాదురా, దేవుని ఆజ్ఞను గైకొండమే ఆయన ప్రేమించడం. క్రైస్తవుడా మేల్కో.